Hi to everyone, welcome to my channel. ఈరోజు మనం మీల్ మేకర్ సిక్స్టీ ఫైవ్ని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. దీన్ని ఈవినింగ్ టైంలో స్నాక్స్ లాగా అయినా చేసుకొని తినచ్చు, లేదంటే పప్పుచారు రసం అన్నంలోకి నంచుకొనైనా తినచ్చు. టేస్ట్ సూపర్గా ఉంటుంది. దీన్ని తయారు చేయడానికి ముందుగా మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు వరకు మీల్ మేకర్ని వేసుకోండి. ఈ మీల్ మేకర్లోకి బాగా వేడి వేడిగా ఉండే వాటర్ని యాడ్ చేసుకోండి. ఇందులోకి టేస్ట్కి సరిపడంతగా కొద్దిగా సాల్ట్ని వేసుకొని స్పూన్తో ఒకసారి దీనంతా బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు దీని మీద మూత పెట్టేసి పది నిమిషాల పాటు పక్కన పెట్టేయండి. ఇలా పది నిమిషాల పాటు వేడి నీళ్ళలో నానబెట్టుకున్న తరువాత ఈ మీల్ మేకర్ని వేరొక గిన్నెలోకి వేసుకోండి. మీల్ మేకర్తో మనం ఎప్పుడూ కర్రీ చేసుకుంటూ ఉంటాము. అలా కాకుండా ఇలాగా మీల్ మేకర్ సిక్స్టీ ఫైవ్ చేసి చూడండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. టేస్ట్ సూపర్గా ఉంటుంది. వేడి వాటర్లో నుంచి మీల్ మేకర్ని ఇలాగ గిన్నెలోకి వేసేసుకున్న తరువాత ఇందులోకి కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని ఒకసారి దీనంతా బాగా పిండేసుకోండి. ఇందులో వాటర్ ఏమీ లేకుండా గట్టిగా చేత్తో ఇలాగా పిండేసుకొని ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకోండి. అన్ని మీల్ మేకర్స్ని ఇలాగ గట్టిగా పిండేసుకున్న తరువాత ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు కార్న్ఫ్లోరు, రెండు టేబుల్ స్పూన్ల వరకు బియ్యం పిండిని వేసుకోండి. తరువాత ఒక టేబుల్ స్పూన్ వరకు కారపొడి, అర టేబుల్ స్పూన్ వరకు గరం మసాలాని వేసుకొని పావు టీ స్పూన్ వరకు పసుపు పొడిని వేసుకోండి. తరువాత ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడిని వేసుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోండి. తరువాత అర నిమ్మకాయని పిండేసుకోండి. ఆల్రెడీ మీల్ మేకర్లో మనం ఉప్పు వేసాం కాబట్టి టేస్ట్ చూసుకొని కొద్దిగా సాల్ట్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఒకసారి దీన్నంతా బాగా మిక్స్ చేసుకోండి. తరువాత ఇందులోకి కొద్దిగా కేసరి ఫుడ్ కలర్ని యాడ్ చేస్తున్నాను. ఇది ఆప్షనల్ అండి, ఇష్టం ఉంటే యాడ్ చేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. అవసరమైతేనే కొద్దిగా వాటర్ని చేతి వేళ్లతో ఇలాగ చల్లుకొని ఒకసారి దీనంతా బాగా కలుపుకోండి. అలా అని మరి ఎక్కువగా వాటర్ని యాడ్ చేశారంటే ఫ్రై చేసుకోవడానికి మీకు రావండి, అందుకనేసి జస్ట్ కొంచెం చేతి వేళ్లతో అలాగా చల్లుకుంటూ కలుపుకోండి. ఇలా బాగా కలుపుకున్న తరువాత దీన్ని పదిహేను నిమిషాల పాటు పక్కన పెట్టేయండి. ఇలాగ పదిహేను నిమిషాల పాటు పక్కన పెట్టేయడం వల్ల మీల్ మేకర్కి మసాలా అంతా బాగా పట్టి టేస్టీగా ఉంటాయి. పదిహేను నిమిషాల తర్వాత వీటిని మనం ఫ్రై చేసుకోవాలి. దానికోసం స్టవ్ ఆన్ చేసి కడాయిలోకి కొద్దిగా ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తరువాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న మీల్ మేకర్ని వేసేసుకొని ఫ్రై చేసేసుకోండి. వీటిని ఫ్రై చేయడానికి పెద్దగా ఆయిల్ కూడా ఎక్కువ ఏం పట్టదండి, ఇవి ఆయిల్ని కూడా ఎక్కువగా పీల్చవు. అందుకనేసి ఇలాగ కొద్దిగా ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకోండి, ఆయిల్ వేస్ట్ అవ్వకుండా ఉంటుంది.
వీటిని ఫ్రై చేసేటప్పుడు మంటని హైలో కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి, పర్ఫెక్ట్గా ఫ్రై అవుతాయి. ఇదిగో చూడండి, ఈ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న ఈ మీల్ మేకర్ని వేరొక గిన్నెలోకి వేసుకొని ఇదే విధంగా మిగతా మీల్ మేకర్ని వేసుకొని ఫ్రై చేసుకోండి. లాస్ట్లో స్టవ్ ఆఫ్ చేసేసుకున్న తరువాత రెండు రెమ్మల కరివేపాకుని వేసుకొని ఫ్రై చేసుకోండి. ఆయిల్ హీట్కి కరివేపాకు బాగా ఫ్రై అయిపోతుంది.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫర్దర్ వీడియోస్ కోసం పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.